మన ముకుందా జ్యువెలరీలో Republic sale flat ten percent off on V A అన్ని జ్యువెలరీ మీద. నూతన బ్రాంచెస్ జూబ్లీహిల్స్, వైజాగ్ లో అతి త్వరలో ప్రారంభం.
సింగరేణి ఆర్థిక పరిస్థితిపై కేంద్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. జీతాలు, నిర్వహణ వ్యయాల కోసమే నిధుల్లేక ఓవర్ డ్రాఫ్ట్కు వెళ్తున్న సంస్థకు వేల కోట్ల లాభాలెలా వచ్చాయనే అంశంపై కేంద్ర బొగ్గు శాఖ ఆరా తీసినట్లు సమాచారం. బొగ్గు, కరెంటు విక్రయాలకు సంబంధించి వేల కోట్ల బకాయిలను ఎందుకు వసూలు చేయడం లేదని ప్రశ్నించినట్లు తెలుస్తోంది.
సింగరేణి సంస్థ చూపుతున్న లాభాల గణాంకాలు, ఆర్థిక పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం లోతుగా పరిశీలిస్తున్నట్లు తెలిసింది. నెల నెలా ఉద్యోగుల జీతాలకు, నిర్వహణ వ్యయాలకు చెల్లించడానికే సొమ్ముల్లేక బ్యాంకుల నుంచి ఓవర్ డ్రాఫ్ట్ పేరిట ఒక్కో నెలలో రెండు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వరకు అప్పులు తెస్తున్న ఈ సంస్థకు వేల కోట్ల రూపాయల లాభాలు ఎక్కడ్నుంచొస్తున్నాయని కేంద్ర బొగ్గు శాఖ ఆరా తీసినట్లు విశ్వసనీయంగా తెలిసింది. పదేళ్లుగా ఈ సంస్థ బయటకు చూపుతున్న ఆర్థిక గణాంకాలు, ప్రకటిస్తున్న లాభాల్లో వాస్తవాలన్నీ సమగ్రంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. దేశంలోని అన్ని బొగ్గు కంపెనీల మొత్తం ఉత్పత్తిలో సింగరేణి వాటా పది శాతం కూడా లేదు. పైగా కోల్ ఇండియా, మహానది కోల్ఫీల్డ్స్ వంటి ప్రధాన కంపెనీల బొగ్గు రేటు కన్నా సింగరేణి వసూలు చేస్తున్న ధర వంద శాతం అధికంగా ఉంటోంది. ఇంత భారీగా ధరలు వసూలు చేస్తున్న సంస్థ నెల నెలా బ్యాంకుల నుంచి రుణాలు ఎందుకు తెస్తోందని కేంద్రం ఆరా తీసినట్లు తెలుస్తోంది. సింగరేణి నుంచి ఇంత ఎక్కువ ధరలకు బొగ్గును కొంటున్న తెలంగాణ, AP, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల విద్యుదుత్పత్తి సంస్థలపైన అధిక ఆర్థిక భారం పడుతోందని కేంద్ర విద్యుత్ శాఖ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ అధిక ధరలతో సగటు విద్యుదుత్పత్తి వ్యయం పెరిగి అంతిమంగా ప్రజలు చెల్లిస్తున్న కరెంటు ఛార్జీలపైనే ప్రభావం పడుతోందని భావించినట్లు తెలిపింది. దక్షిణాది రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర విద్యుదుత్పత్తి సంస్థలకు, ఎన్టీపీసీ ప్లాంట్లకు సింగరేణి బొగ్గు విక్రయిస్తోంది. సంబంధిత బిల్లుల్ని మాత్రం వసూలు చెయ్యలేకపోతోంది. ప్రస్తుతం తెలంగాణ, AP, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటకల విద్యుదుత్పత్తి సంస్థలు యాభై ఒక్క వేల నూట నలభై తొమ్మిది కోట్లు బిల్లుల్ని సింగరేణికి బకాయి పెట్టినట్లు కేంద్రం గుర్తించింది. వీటిలో అత్యధికంగా తెలంగాణ జెన్కో నుంచి ఇరవై వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, ఇదే రాష్ట్రానికి చెందిన డిస్కంల నుంచి ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు సింగరేణికి పదేళ్లుగా బకాయి పడ్డాయి. సింగరేణికి మంచిర్యాల జిల్లా పెగడపల్లిలో పన్నెండు వందల మెగావాట్ల విద్యుదుత్పత్తి కేంద్రముంది. ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న కరెంటు మొత్తాన్ని తెలంగాణ డిస్కంలకే విక్రయిస్తున్నా ఈ బిల్లుల్ని ఎందుకు వసూలు చేయటం లేదని కేంద్రం ప్రశ్నించినట్లు సమాచారం. కేంద్ర విద్యుత్ శాఖ నిబంధనల ప్రకారం కరెంటు సరఫరా చేసిన తరువాత నెలవారీగా బిల్లును చెల్లించాలని విద్యుత్ కేంద్రం నుంచి డిస్కంకు నోటీసు జారీ చేయాలి. ఇది అందుకున్న తొంభై రోజుల్లోగా ఏ డిస్కమైనా తప్పనిసరిగా మొత్తం బిల్లు కట్టాల్సిందే.
లేకుంటే కరెంటు ఉత్పత్తి, సరఫరా నిలిపివేసే అధికారం విద్యుత్ కేంద్రానికుంటుంది. కానీ సింగరేణితో పాటు తెలంగాణ డిస్కంలు రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలోనే ఉండడంతో కరెంటు సరఫరా నిలిపివేయకుండా కొనసాగిస్తున్నందునే డిస్కంల నుంచి రావాల్సిన బకాయిలు ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లకు చేరాయి. ఇలాగే బొగ్గు కొన్న తెలంగాణ జెన్కో కూడా రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్నందునే ఇరవై వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు చెల్లించకున్నా బొగ్గు సరఫరా నిలిపివేయలేకపోతున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ స్థాయిలో బకాయిలు ఉంటే ఇక వ్యాపార విస్తరణకు నిధులు ఎక్కడ్నుంచి సర్దుబాటు చేస్తారని, లాభాలు ఎలా చూపిస్తున్నారని సింగరేణి అధికారుల్ని కేంద్రం ప్రశ్నించినట్లు సమాచారం. బొగ్గు, కరెంటు ఉత్పత్తి, విక్రయాలు, బిల్లుల వసూళ్లన్నీ పక్కాగా ఉన్నట్లు రికార్డుల్లో రాస్తూ లాభాలు చూపుతున్న సింగరేణి సంస్థ అభివృద్ధి, వ్యాపార విస్తరణ, నెలనెలా జీతాలు, నిర్వహణ ఖర్చులకు అప్పులు తెస్తూ బ్యాంకులకు వడ్డీలు చెల్లిస్తోందని అధికార వర్గాలు తెలిపాయి.